ntv chairman Narendra చౌదరితో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఆయన నివాసానికి వెళ్లి కలిశారు. బయటకు మర్యాదపూర్వక భేటీ అన్నట్టుగా చెబుతున్నా రానున్న ఎన్నికల నేపథ్యంలో కీలక అంశాలపై చర్చించేందుకు వెళ్లినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ మనిషిగా నరేంద్ర చౌదరికి చాలా కాలంగా పేరుంది. కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలతో ఆయనకు మంచి ఫ్రెండ్షిప్ ఉందని చెబుతుంటారు. అయితే ఇది కేవలం మర్యాదపూర్వక భేటీ అని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. అయినా దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయ కారణాలు ఉన్నాయనే చర్చ జరుగుతోంది. సీఎంతో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీనియర్ నాయకుడు పట్నం మహేందర్ రెడ్డి Narendra Choudary ఇంటికి వెళ్లారు. ntv chairman Narendra చౌదరితో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఆయన నివాసానికి వెళ్లి కలిశారు. బయటకు మర్యాదపూర్వక భేటీ అన్నట్టుగా చెబుతున్నా రానున్న ఎన్నికల నేపథ్యంలో కీలక అంశాలపై చర్చించేందుకు వెళ్లినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ మనిషిగా నరేంద్ర చౌదరికి చాలా కాలంగా పేరుంది. కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలతో ఆయనకు మంచి ఫ్రెండ్షిప్ ఉందని చెబుతుంటారు. అయితే ఇది కేవలం మర్యాదపూర్వక భేటీ అని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. అయినా దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయ కారణాలు ఉన్నాయనే చర్చ జరుగుతోంది. సీఎంతో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీనియర్ నాయకుడు పట్నం మహేందర్ రెడ్డి Narendra Choudary ఇంటికి వెళ్లారు.